Hi friends, welcome to my channel. ఈరోజు నేను దొండకాయ ఫ్రై చేస్తున్నాను. ఒకసారి ఇలా చేసి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి ఇలా చేయండి. చూడండి, దొండకాయలు నేను ముందుగానే కడిగేసి కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, అవన్నీ చూపిస్తున్నాను. అలాగే వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఉల్లిపాయలు, కరివేపాకు, అలాగే దొండకాయలు కట్ చేసినవి మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టాక ఒక్క స్పూన్ నూనె వేసుకొని దొండకాయలు ముందు ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ఒకసారి చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఒకసారి మనం దొండకాయలు ఫ్రై అయినంత వరకు ఒక మూత పెట్టుకున్నాం చూడండి. మూత ఒక 2 మినిట్స్ తర్వాత తీద్దాం. మూత తీసాక మనం ఇలా 3 టైమ్స్ మూత పెట్టుకొని దొండకాయలు ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడే దొండకాయ అనేది టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ఇలా చేసి కామెంట్ చేయండి, ఓకేనా? చూడండి, మళ్ళీ మూత పెట్టాను. మళ్ళీ ఒక 2 మినిట్స్ తర్వాత తీస్తున్నాను. మీకు దొండకాయ ఫ్రై ఇంకా అవ్వలేదు. ఫ్రై అయినంత వరకు మనం 2 మినిట్స్ పాటు మూత పెడుతూ తీస్తూ మూత పెడుతూ తీస్తూ చూడండి. ఇప్పుడు ఫ్రై అయిందని మీకు చూపించి ప్లేట్లో తీసాక చూపిస్తున్నాను. అలాగే అదే కళాయిలో ఒక 3 స్పూన్లు నూనె వేసుకొని, అలాగే ఇందాక చూపించాను కదా, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. మీకు ఆల్రెడీ తెలిసిందే, కాకపోతే నేను వీడియో పెట్టాను కాబట్టి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా మనం ఫ్రై చేస్తూ ఉండాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాక ఫ్రై అయిన తర్వాత మనం చూడండి, ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక దొండకాయ అనేది ఫ్రై చేసుకున్నాం, ఆ దొండకాయ అనేది ఇందులో వేసుకోవాలి. ఆ దొండకాయ ఫ్రై అనేది ఇందులో వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఈ దొండకాయ ఫ్రై అనేది ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక మనం పసుపు వేసుకున్నప్పుడు పసుపు వేసుకున్నాక అలాగే మనకి కారం కూడా వేసుకుందాం చూడండి. కారం వేస్తున్నాను, ఒక స్పూన్ కారం వేసాను, హాఫ్ స్పూను పసుపు వేసాను, టేస్ట్ తగినంత ఉప్పు వేసుకున్నాను. ఒక అర స్పూను, అంటే స్పూను చిన్న స్పూన్తో వేసాను ఫ్రెండ్స్. ఇవన్నీ వేసుకొని ఒకసారి మూత పెట్టుకుందాం చూడండి. మూత పెట్టుకొని ఒక మళ్ళీ 2 మినిట్స్ తర్వాత తీద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఫ్రై అవ్వాలి. ఆ ఫ్రై అయింది లేని కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇందాక కర్రీ కన్నా ఇప్పుడు చాలా ఫ్రై అయింది, మీకు చూపిస్తున్నాను చూడండి. నా ఫ్రై చూడండి ఎంతవరకు వచ్చిందో. ఫ్రై అయితే అయిపోయింది. ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.